హాయ్ అండి, ఈరోజు వీడియోలో బీట్రూటు పచ్చి కొబ్బరి కూర చూపించాను. మరి ఈ కూరని పప్పు కాంబినేషన్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఆకుకూర పప్పు కానీ, టమాటా పప్పు లేదా పప్పు చారుగా పెట్టుకున్నా కూడా ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది కూర అంటాం కానీ ఇది కూర అంతా అయ్యేసరికి ఇది ఫ్రై లాగా అంటే పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మరి ఈ బీట్రూట్ని చాలామంది జ్యూస్ తీసుకొని తాగుతూ ఉంటారు కదా, మరి కొంతమంది అయితే ఉట్టి బీట్రూట్ని కూర చేస్తారు. ఇలా రొటీన్గా ఎప్పుడు ఒకేలా కాకుండా ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగో చూడండి, వీటిని ఇలా ఈ సైజులో కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. బీట్రూట్ కలర్ భలే బాగుంది కదా. ఇప్పుడు కూర తయారు చేయటం కోసం పొయ్యి వెలిగించి ఒక గిన్నె పెట్టి వేడయ్యాక తగినంత నూనె పోయండి. తర్వాత తాలింపు కోసం పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని తాలింపు వేయించండి దోరగా వేగేదాకా. ఎప్పుడు కూడా ఆవాలు జీలకర్ర చిటపటలాడి అంటే కొద్దిగా బాగా ఎక్కువగా వేగితేనే టేస్ట్గా ఉంటుంది అన్నమాట కూర. తర్వాత కరివేపాకు 2 రెమ్మలు వేసుకొని తాలింపుని మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఇలా తాలింపు అంతా వేగినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోండి. మరి ఎప్పుడు కూడా మనం పెట్టే తాలింపుని బట్టే కూర రుచి ఆధారపడి ఉంటుంది. తర్వాత కొద్దిగా పసుపు వేసిన తర్వాత ఇలా మళ్ళీ ముక్కల్ని బాగా కలుపుకోండి, అన్ని ముక్కలు పట్టేలాగా. తర్వాత కొద్దిగా సాల్ట్ కొద్దిగా వేసుకోండి, కావాలంటే చివరిలో వేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసిన తర్వాత ముక్కల్ని ఇలా బాగా కలుపుకోండి. 2-3 నిమిషాలు కలిపేసరికి ఉప్పు వేసిన వెంటనే కూరగాయ ముక్కలు నీరంతా బయటకు వస్తుంది కదా. ఇప్పుడు బీట్రూట్లో కూడా అలా నీరు అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి.
సుమారు 5 నిమిషాలు అయిన వెంటనే మూత తీసి మళ్ళీ ఒకసారి ముక్కలన్నిటినీ బాగా కలుపుకోండి. ఇప్పటికే ముక్కలు దరిదాపు మగ్గిపోయి ఉంటాయి అన్నమాట. చూడండి, నూనె కూడా పైకి వస్తుంది కదా, అంటే కూర దరిదాపు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ టైంలో ఒక ముక్క తీసి ఇలా నొక్కండి. నొక్కితే వెంటనే కనుక చితికిపోతే ఇక బీట్రూట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ టైంలో ఒక అర స్పూను కారం వేసుకోండి. కారం అనేది ఎక్కువ పట్టదనమాట. మళ్ళీ కారం వేసిన తర్వాత కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించండి. సుమారు ఒక 5-6 నిమిషాలు ఉండేసరికి కూర అంతా ఉడికిపోయి నూనె చూడండి పైకి వస్తుంది కదా, ఇలా అడుగు పట్టి నూనె పైకి వస్తుంది అంటే ఇక కూర ఉడికిపోయింది అనమాట.
చూడండి, ఇలా మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. అంటే నేను ఒక చిన్న చెప్పు వేసాను మొత్తం. ఇలా మొత్తం వేసుకొని ఈ బీట్రూటు ఈ కొబ్బరి మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోండి. ఇలా ఇప్పుడు కూడా రెండు పూర్తిగా కలిసిపోయి ఒకే కలర్లోకి వచ్చేదాకా ఇలా కలుపుకుంటూ ఉండండి.
మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, ఎందుకంటే కొబ్బరి ఊరిని మాడిపోతుంది కదా. ఇలా కలుపుకుంటూ మొత్తం పొడి అయ్యేదాకా ఇలా కలుపుకుంటూనే ఉండండి. ఇదిగో చూడండి, ఇలా మొత్తం కలిసిపోయి ఇలా పొడి పొడిలాడుతూ ఉన్నప్పుడు చూడండి, గిన్నె కూడా అడుగు పట్టి నూనె కొంచెం కొంచెం పైకి వదులుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో ఇక పొయ్యి ఆపేసేసి కూర దించేసేయండి. రెడీ అయిపోయింది అనమాట. ఇక ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలో మార్చుకొని వేడివేడిగా అన్నంలోకి పప్పు కాంబినేషన్తోనూ ఇలా వడ్డించుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ కూరల్ని ఎప్పుడూ ఒకేలా కాకుండా మధ్య మధ్యలో ఇలా మారుస్తూ చేస్తూ ఉంటే మనకు కూడా తినడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. మరి బీట్రూట్ కూడా మంచిదే కాబట్టి మధ్య మధ్యలో ఇలా వండుకోండి. మరి కొంతమందికి దుంపలు కొబ్బరి అనేది అరగదనమాట, చూసి చేసుకోండి. మరి నేనైతే ఈరోజు ఈ బీట్రూట్ కొబ్బరి తురుముతో పాటు క్యాబేజీ పచ్చడి కూడా చేశాను పప్పులోకి. మరి ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మనకు చాలా ఇష్టంగా ఉంటుంది తినాలని. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.